సభల్లో క్రైస్తవ కూటముల్లో గ్యాదరింగ్స్లో సంగీతం అవసరమా నిషేధమా అంటే దేవుని దృష్టి కోణంలో ఆలోచిస్తే దేవుడు నిషేధిస్తున్నారా సంగీతాన్ని ఎంకరేజ్ చేస్తున్నారా దీనికోసం మనం ఆన్సర్ కోసం ఎత్తుకుదాము అనేది తప్పకుండా మనకు ఆన్సర్ ఇస్తారు రైట్ సంగీతం అనేది దేవుని సృష్టిలో భాగం యాక్చువల్లీ ఇప్పుడు మన మధ్య కూడా ఇద్దరు సంగీత కళాకారులు ఉన్నారు ఆ పాటలే వద్దు అనుకుంటే బైబుల్ గ్రంథంలో కీర్తనల పుస్తకం మిస్ అయిపోద్ది అంటే ఇక్కడ పాటలు వద్దని కాదు పాటల వెనుకున్న సంగీతం అక్కడ మీరు చూశారో లేదో దావీదు గారు రచించిన ప్రతి పాట ఏ విధమైన సంగీతంలో పాడాలో ఏ రాగంలో పాడాలో చక్కగా పైన నోట్ చేస్తూ ఉంటాడు కదండి నిసిగర్ అంటే ఆ రాగాలు ఇప్పటికీ కూడా చాలామందికి తెలియవు అంటే చాలామంది ఈ క్రైస్తవ ప్రపంచంలో ఉన్నవారు కానివ్వండి బైబిల్ పండితులు కానివ్వండి ఇంకా మన భారతదేశంలో ఉన్న చాలామంది పండితులు కానివ్వండి ఏమని చెప్తారంటే ఆ రాగాలన్నీ మిస్ అయిపోయాయి ఆ పురాతన రాగాలు ఇప్పుడు మాకు అవి అందుబాటులో లేవు అవి ఏంటో కూడా తెలియదు ఎలా ఉంటాయో కూడా తెలియదు అంటే మనకు తెలిసిన కొన్ని రాగాలు మీరు చెప్పండి శివరంజని ఒకటి ఇంకా ఆనందభై శంకరాభరణం ఇంకా అలా రకరకాల రాగాలు ఉన్నాయి సో ఈ రాగాల వరకు మనకు ఐడియా ఉంది ఇంకా దావిది గారు రచించినటువంటి ఆ రాగాల మీద మనకు అసలు ఐడియా లేదు అవి ఎలా ఉంటాయో ఏంటో అల్ తషేతు ఐ మీన్ కరెక్టేనా అది ఒక రాగం పేరు ఉంది రాగం మీద పాడదు చూసారా ఇలా ఎన్నో రాగాలు ఉన్నాయి అవి ఏంటో కూడా మనకి అసలు తెలియదు అంటే వాటి అది ఎలా ఉంటుందో కూడా తెలియదు అయితే ఇక్కడ విషయం ఏమిటంటే సంగీతం అనేది ప్రారంభంలో ఎప్పుడో ఆది కాండంలోనే ఈ పిల్లన గ్రోవి తయారు చేయటం దాన్ని యూజ్ చేయటం దాంతో చక్కటి సంగీతాన్ని క్రియేట్ చేయటం మనకు కనబడుతుంది రాత్రి నుంచి నిన్న వరకు మనం మాట్లాడుకున్నట్టుగా ఈ సంగీతం అనేది లేకపోతే ఆ పాటకు అందం లేదు పాటకి అందాన్ని ఇచ్చేది సంగీతం పాటకి మాధుర్యాన్ని ఇచ్చేది సంగీతం ఆ సంగీత వాయిద్యాలతో వచ్చేటువంటి సంగీతంలో నుండి పాటకు అందం వస్తుంది పాట పాడవట్ల పాటను చెడి చెరపట్ల ఇంకా పాటను ఏం చేస్తానో అందంగా మలుస్తున్నారు అందంగా మలుస్తున్నారు అల్లరి లేన అల్లరి లేనంత వరకు అందమే ఉంటుంది రైటా రైట్ ఇప్పుడు ఈ సంగీతం వద్దు అనుకునేవారు వద్దు అనుకుంటారు వాళ్ళని అలా వదిలేయడమే వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు మీరు వద్దు అనుకుంటున్నారా వద్దు అనుకోండి కంపల్సరీ ఉండాలని కూడా నేను చెప్పట్లేదు కావాలి అనుకున్నవారు కావాలనుకుంటారు వాళ్ళు అలర్జీ చేయట్లేదు కానీ సంగీతంలో శక్తి ఉంది ఎంత మంచి శక్తి ఉందంటే ఒక పాయింట్ మనకు గుర్తుంది అది దావీదు సౌలుగారికి మెంటల్ ఇల్నెస్ వచ్చినప్పుడు మెంటల్ ఇల్నెస్ వచ్చేసింది ఒక రకంగా దురాత్మ వల్ల మెంటల్ ఇల్నెస్ వచ్చేసింది ఆ మెంటల్గా మానసికంగా ఒక జబ్బు పడ్డప్పుడు దావీదు తన చక్కటి వాద్య పరికరాలతో అతనికి వైద్యం చేశాడు ఇన్ ద సేమ్ సెన్స్ సంగీతం నిషేధం అనే బైబిల్ ఎక్కడా లేదు మీరు నిషేధించేయండి ఇది మీకు వద్దు అని ఎక్కడా లేదు కాబట్టి అల్లరి జరగనంత వరకు చక్కగా ఆ దేవుని వాక్యం చక్కగా మన హృదయంలోకి వెళ్ళిపోతుంది ఆ సంగీతంతో మిక్స్ అయ్యి ఆ సంగీతంతో మిక్స్ అయ్యి దేవుని వాక్యం మన హృదయంలోనికి చక్కగా వెళుతుంది సో దీన్ని మనం స్వీకరిస్తే బాగుంటుంది అందుకే నేను నేను మరలా చెప్తున్నా వద్దు అనుకుని ఇప్పుడు నేను వట్టి అన్నం తింటా నాకు కోరొద్దన్నారు అనుకోండి హ్యాపీ తినండి తినండి లేదు నేను కూరతో తింటానన్నారనుకోండి అనుకోండి తినండి కానీ కూరతో తినేవాడు వట్టన్న తినేవాడిని నువ్వెందుకు వట్టన్ను తింటున్నావని అడగొద్దు తర్వాత వట్టన్న తినేవాడు కూరతో తినేవాడిని నువ్వు ఎందుకు కూరతో తింటున్నావు అని అడగొద్దు మీకు పాయింట్ అర్థమైంది కదా అలాగే సంగీత ప్రపంచంలో చాలా ఈ ఈ క్రైస్తవ ప్రపంచంలో సంగీతం మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి ఎవరి అభిప్రాయాలు ఏమైనా బైబిల్లో ఖచ్చితమైన నిషేధం ఎక్కడా లేదు కొంతమంది ఏమంటారంటే వాయిద్యాలు వాడారా వాడలేదా అనే దాని మీద డీప్ డిస్కషన్స్ మొదలు పెడుతూ డీప్ డిస్కషన్స్ చేస్తూ అంటారు వాడమని బైబిల్లో ఉందా అని అంటారు ఉన్నారు కొంతమంది ఇప్పుడు వీళ్ళు వాదించే వాళ్ళు ఏమంటారంటే వాడొద్దని ఉందా అంటారు ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే మళ్ళీ అసలు ఏదీ చెప్పలేనప్పుడు వాడొద్దన్నట్టే కదా అంటారు ఎలా ఉన్నాయంటే ఇవి ఒక వ్యర్థమైన విషయం మీద అనవసరమైన రాద్ధాంతం చేసినట్టు నువ్వు వాడనంటావా వాడకు వాడుకుంటాననుకునేవాళ్ళు నువ్వు వాడుకొని ఏదైనా పాటే అర్థమైందా ఇప్పుడు పెళ్ళికూతురు వచ్చి నాకు ఏ అలంకరణ వద్దు న్యాచురల్గా ఉంటాను అలాగే పీటల మీద కూర్చుంటాను అందనుకో అది అమ్మాయి ఇష్టం మీరెవరు బాగోదండడానికి ఏమో రైటర్ రా కదా చంద్రకళ నాచురల్గా కూర్చుంటాను ఇల్లు అంది కూర్చునివ్వండి ఇప్పుడు ఇంకొక అమ్మాయి వచ్చి లేదు లేదు నేను అలంకరించుకొని కూర్చుంటాను పెళ్ళి కదా ఇది పెళ్ళి కూతురిని కదా నేను అస్తమానం ఉంటుంది ఏంటిది ఇది సో చక్కగా తలదూకుంటాను చక్కగా మంచి బట్టలు కట్టుకుంటాను చక్కగా పౌడర్ రాసుకుంటాను చక్కగా ఫేస్ అంతా రెడీ చేసుకుంటాను నేను కూర్చుంటాను అంటే అవును కూర్చో పెళ్ళికూతురు కదా నువ్వు ఆ మాత్రం రెడీ అయితే బాగుంటుంది అలంకరించు పెళ్లి కుమారుడు కూడా వధువు వధూసంగా నేను చేస్తున్నాడు అలంకరిస్తున్నాడు కాబట్టి కూర్చొని అదే ఉంది దానికి దీనికి రాద్ధాంతం అవసరమా మీరు చెప్పండి సో క్రిస్టియానిటీలో దీని మీద కూడా రాద్దాంతో నడుస్తుంది అంటే నేనేమంటానంటే ఒక విశాల దృక్పథం మిస్ అయిపోతుంది జనాల్లో అంటే బ్రాడ్ బ్రాడ్గా ఆలోచించలేకపోతున్నారు ప్రతి చిన్నదాన్ని బోతతోలో చూసి దాని మీద నాతో నాతో డిబేట్కి వస్తావా నిన్ను ఛాలెంజ్ చేస్తున్నాను ఈ విషయం మీద మన ఇద్దరం మాట్లాడేద్దామా ఇలా ఉంటారు కొంతమంది ఇది దీనికి కూడా డిబేటే దేనికి దేనికి ఇప్పుడు నేను వాయిద్యం వాయించను అన్న వాళ్ళు వాయించుకున్నా నువ్వు కరెక్ట్గానే మాట్లాడుతున్నావు వాయించుకో అలాగే నడుపుకో వాయిస్తాననే వాళ్ళని వాయించుకొని నిషేధం లేనప్పుడు ఎందుకు వివాదం నిషేధం లేనప్పుడు వివాదం ఎందుకు దానివల్ల ప్రాబ్లమే లేనప్పుడు వివాదం ఎందుకు అల్లరి జరుగుతుందా అడ్డుకోవచ్చు అడ్డుకోవచ్చు అల్లరి లేనంత వరకు శ్రావ్యమైన సంగీతం వీళ్ళిద్దరూ పాడుతుంటే ఎంత మధురంగా ఉందా పాట ఎంత హ్యాపీగా అనిపించింది ఎంత ప్రశాంతంగా అనిపించింది ఇప్పుడు పాటల్లో కూడా ఇప్పుడు ఇందాక కాలం నిరిగి నిద్ర మేలుకో పాడింది చంద్రకళ ఆ పాట మ్యూజిక్ లేకుండా బాగుందా మ్యూజిక్తో బాగుందా చెప్పండి మ్యూజిక్ లేకుండా బాగుందన్న వాళ్ళు చేయి చూపించండి మిమ్మల్ని నేను తప్పుపట్టును సుమా చేయి చూపించాన తప్పట్టును మ్యూజిక్తో బాగుందన్న వాళ్ళు చేయి చూపించండి చూసారా దాదాపు సభలో ఉన్న వాళ్ళందరూ కాలం నెరిగి నిద్ర మేలుకు ఎలా ఉంది మ్యూజిక్తో బాగుంది పోతోంది కాలం మ్యూజిక్తో బాగుందా మ్యూజిక్ లేకుండా బాగుందా చెల్లెమ్మ రాసిన పాట మ్యూజిక్తో బాగుంది మ్యూజిక్ లేకపోతే బాగోలేదన్నవాళ్ళు బాగోలేదంటారు బాగుందన్నవాళ్ళు బాగుందంటారు కానీ అందులో వచనాలు మారో భావాలు మారో వాక్యం అలానే ఉంటుంది పాట ఎక్కువగా ప్రజల్లోకి వెళ్తుంది పాటకి మేకప్ వేస్తున్నాం మ్యూజిక్తో అంతే కదండి పాటని ఒక పెళ్లి కూతురులాగా ఏం చేస్తున్నాం ఒక బ్యూటీ ఎస్ మ్యూజిక్ అనేది ఇంకా అవును ఒక అలంకరణ ఒక అలంకరణ చేస్తాను కాబట్టి అది నిషేధం ఏమీ కాదు బైబిల్ ఎక్కడ కూడా నిషేధించమని లేదు సో చక్కగా పాటలు పాడండి మధురమైన సంగీతాన్ని ఆలపించండి అదొక థెరపీ అది నేర్చుకోండి ఇప్పుడు మన మనం మనం రాసిన పాట ఇప్పుడు దేవుడు ఉన్నాడు జాగ్రత్త ఉంది అది ఆ మ్యూజిక్ వల్ల ఇంకా దానికి డెప్త్ పెరుగుతుంది లిరిక్స్కున్న డెప్త్ ఏమవుతుంది పెరుగుతుంది సో కాబట్టి అలాని నేను మరలా మీ అందరికీ చెప్తున్నాను మాకు పాటలొద్దు మా సంఘంలో వాయిద్యాలు నిషేధం అని ఎవరైతే అంటున్నారో వాళ్ళను కూడా గౌరవిద్దాం వాళ్ళను కూడా గౌరవిద్దాం సరే మీ ఇష్టం నాన్న మీరు అప్పుడు రోమపత్రికలో ఒక మాట ఉంటుంది ఒకడు ఒక దినము మంచిదని ఎంచుతున్నాడట ఓ మరొకడు మరొక దినం మంచిదని ఎంచుతున్నాడట అది చదవండి ఒకసారి రెఫరెన్స్ చదవండి రోమపత్రిక ఒకడు ఒక దినము కంటే మరి ఒక దినము మంచి దినమని ఎంచుచున్నాడు అతని ఎంపికలో ఈ దినం బెటర్ దినే బాగున్నాడంటే ఎంచుకుంటున్నాడంట నెక్స్ట్ మరి ఒకడు ప్రతి దిన సమానంగా ఎంచుచున్నాడు నాకు నాకు అన్ని ఒకటే అనుకుంటున్నాడట ప్రతివాడు తన మట్టుకు తానే తన మనసులో రూఢిపరుచుకుని అది ఇక్కడ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇప్పుడు వాయిద్యాలు లేకుండా మేము పాటలు పాడతాం మా సంఘంలో వాయిద్యాలు ఉండడానికి వీలు లేదు అని వాళ్ళు అనుకున్నారనుకోండి యు కెన్ ప్రొసీడ్ అని చెప్తాం అంతే దట్ ఈజ్ యువర్ చాయిస్ యూ కెన్ ప్రొసీడ్ మేము మిమ్మల్ని ఏమీ దూషించట్లేదు ద్వేషించట్లేదు అభ్యంతరపరచట్లేదు అలాగని మీరు మా వాళ్ళు కాదని కూడా చెప్పట్లేదు మీరు మా తమ్ముళ్ళు మా చెల్లెమ్మలు మా అక్కలు మా అన్నలు వీఆర్ ఆల్ క్రిస్టియన్స్ వీఆర్ ఆల్ క్రిస్టియన్స్ ఏమండి నా నాకు కూరతో తినడం ఇష్టం నీకు ఒట్టిగా తినడం ఇష్టం నేను కోరతో తింటా నువ్వు నన్ను అబ్జెక్ట్ చేయకు నువ్వు ఒట్టిగా తిను నేను నిన్ను అబ్జెక్ట్ చేయను అంతే అయిపోయింది ఇది ఇక్కడతో సమసిపోయింది దీన్ని పెద్దగా బోతలో చూసి పెద్ద వివాదాన్ని సృష్టించి దీని మీద రచరచ చేసి ఇది ఒక సిద్ధాంతంగా ప్రతిపాదించి అందరినీ దూరం చేసుకుని ఏం సాధిస్తాం అవునా కదా మీరు చెప్పండి రైట్ కాబట్టి నన్ను అడిగితే సంగీతం నిషేధం కాదు అది ఇష్టమే దేవునికి ఇష్టమే సంఘంలో ప్రధాన విషయాలు అప్రధాన విషయాలు రెండు పార్ట్స్ ఉంటాయి కదా ఇందులో దీన్ని ఎందులో చేర్చవచ్చు అంటారు అంటే ప్రధానం అప్రధానం అంటే ఉపయోగించాలా ఉపయోగించాలి అంటే ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఈ ఈ టాపిక్ ని ఇంపార్టెంట్ గా తీసుకోవాలి మస్ట్ అండ్ షుడ్ గా తీసుకోవాలి ఇది లేకపోతే ఇంక సంఘానికి జీవం లేదు సంఘానికి ఇంకా ఆధారం లేదు అన్నట్టు లేదు లేదు అలా అసలు దాన్ని ఈక్వల్ గా వదిలేదు అంటున్నాను అనట్లేదు అప్రధానం అనట్లేదు నన్ను అడిగితే ఐ లైక్ మ్యూజిక్ మ్యూజిక్ లేకుండా నాకు పాట రాదు ఉండదు కూడా నేను ఇష్టపడిన కూడా సో నా అది నా వ్యక్తిగత అభిప్రాయం నా వ్యక్తిగత అభిప్రాయం నేను ప్రభువును ఆరాధించేటప్పుడు ఖచ్చితంగా మ్యూజిక్ ఉంటే బాగుంటుంది అని విశ్వసిస్తున్నాను నేను కొంతమంది సోదరులు ప్రభుని ఆరాధించేటప్పుడు మ్యూజిక్ అవసరమా జీవం గల దేవునికి జీవంతో కూడిన ఆరాధన చేయాలి అంటారు వాళ్ళు అప్పుడు లేని వాయిద్యాలు ఎందుకు మనకు అంటారు వాళ్ళు చాలా సంకుచిత మనస్తత్వంతో ఉన్నారనుకుంటాను నేను ఎందుకు అని అనొద్దు మాకు వద్దు అనండి అంతవరకే అది మేము గౌరవిస్తాం ఎందుకు అంటే మళ్ళీ అక్కడ నుంచి అది అంత అయిపోతుంది అది పాపం అయితే వద్దని చెప్దాం అదేం పాపం కాదుగా ప్రశాంతమైన ఆరోగ్యకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది కాబట్టి దీన్ని ఈక్వల్గా వదిలేద్దాం ప్రధానమా అప్రధానమా అనే దానికంటే కూడా ఈక్వల్గా నచ్చితే వాడుకోండి నచ్చకపోతే మానేయండి సో కాబట్టి దీన్ని పెద్దగా బొత్తత్తులో చూడకుండా పెద్ద ఇష్యూ చేసేయకుండా ప్రశాంతంగా వదిలేస్తే బెటర్ అనేది నా అభిప్రాయం రైట్ ఏమంటారు గారు ఇప్పుడు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసే వ్యక్తి కూడా ఆరాధికుడే నా దృష్టిలో సింగర్ అయినా ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసే వ్యక్తి సమానం అనుకుంటాను నేను అందరూ ఇన్స్ట్రుమెంట్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్ వ్యాలిడ్ పాయింట్ ఇది ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసేదానికి ఒక తబలిస్ట్ ఉన్నాడు తమ్ముడు తబలాలతోనే ఆరాధిస్తాడు దేవుడు నేనైతే కరెక్టేనా డావిది గారు కొంతమంది సంగీత బృందాన్ని ఏర్పరిచారు పాత నిబంధనలో వాళ్ళందరూ పరిశుద్ధాత్మ ప్రేరణతోనే చక్కగా వాళ్ళకి ఇచ్చిన డ్యూటీని వాళ్ళు అది వాయిద్యాలు వాయించడం అయినా లేకపోతే కోరస్గా వాళ్ళు పాడడం అయినా అదంతా జరిగింది కాబట్టి సంగీతం అనేది క్రైస్తవ్యంలో ఖచ్చితంగా ఉండాలి అని నా అభిప్రాయం రైట్ దాన్ని కూడా ఏకీభవించాలి తప్పకుండా రైట్ దీని మీద మీకు ఒక అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నాను సో ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత లేకపోతే ఎక్కడైనా మళ్ళీ మీరు ఎవరినైనా కలిసిన తర్వాత మనం చక్కగా డిబేట్ అని ఎవరైనా అంటే కనుక అలా వెళ్ళిపోండి అంతే దీనికి డిబేట్ ఎందుకండి వేస్ట్ కదా అవసరం లేదు రైట్